అండి అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి సేమియా పాయసం అండి. చాలా కమ్మగా ఉంటుంది, అంతేకాకుండా ఈజీగా కూడా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగానే సగ్గు బియ్యాన్ని అయితే నానబెట్టుకోండి. నేను వచ్చేసి పెద్ద సగ్గు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. పెద్ద సగ్గు బియ్యాన్ని తీసుకోండి, పాయసం బాగుంటుంది. అలాగే ముందు ఒక అరగంట సేపు ముందే నానబెట్టుకోండి. అప్పటికప్పుడు అంటే త్వరగా ఉడకవు కాబట్టి ఒక అరగంట సేపు ముందే నానబెట్టుకోవాలి. నానబెట్టే ముందు 1 లేదా 2 సార్లు బాగా కడుక్కోండి. కడుక్కొని నానబెట్టుకోండి. నేను వచ్చేసి కప్పు మెజర్మెంట్తో చెప్తున్నానండి. ఒక కప్పు సగ్గు బియ్యాన్ని అయితే తీసుకున్నాను, దానిని నానబెట్టేసుకున్నాను. ఈలోపు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని నెయ్యిని అయితే వేసుకోండి. నెయ్యి మీ ఇష్టం, మీకు ఎంత కావాలి అంటే అంత నెయ్యినైతే వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది. నెయ్యి అంతా హీట్ ఎక్కి కరిగాక ఇందులో 2 కప్పుల సేమియా పూసనైతే వేసుకున్నానండి. 1 కప్పు సగ్గుబియ్యం, 2 కప్పుల సేమియా పూస. సేమియా పూస వేశాక కొంచెం సేపు వేగనివ్వాలండి. ఇందులోనే వేగేటప్పుడు జీడిపప్పును కూడా వేసేయండి. సెపరేట్గా వేయించే పని లేదు, ఇందులో వేస్తే జీడిపప్పు కూడా వేగిపోతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వేసేసాక కొంచెం సేపు వేగనివ్వండి. కలర్ అనేది బాగా చేంజ్ అవ్వాలి. ఈలోపు సగ్గుబియ్యాన్ని కూడా ఉడకపెట్టేసుకోవాలండి. నీళ్ళని సెపరేట్ చేసి సగ్గుబియ్యాన్ని అయితే వేసేసుకోండి. సగ్గుబియ్యం ఉడకడానికి నీళ్ళు ఎక్కువ పడతాయండి, కాబట్టి నీళ్ళని కొంచెం ఎక్కువ వేసుకుని ఉడకనివ్వండి. మెత్తగా అవ్వాలండి, అలా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. తెల్లని పలుకైతే అస్సలు ఉండకూడదండి. అలా ఉడికాక స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు ఇంకొక గిన్నెనైతే తీసుకోండి, అందులో పాలనైతే మరిగించాలి. నేను తీసుకున్న కప్పుతోనే 7 కప్పుల పాలనైతే తీసుకున్నానండి. 1 కప్పు పెద్ద సగ్గు బియ్యం అండి, 2 కప్పుల సేమియా పూసనైతే తీసుకున్నాను. అలాగే 7 కప్పుల పాలనైతే తీసుకున్నాను. అందులో వాటర్ని కూడా 3 కప్పులు అయితే వేసానండి. మొత్తం 10 కప్పులు అయితే అయ్యాయి పాలు వచ్చేసి. మీకు సేమియా అనేది పలచగా కావాలి అంటే ఈ క్వాంటిటీ ఫాలో అవ్వండి, లేదు చిక్కగా కావాలి అంటే 2 కప్పుల సగ్గు బియ్యాన్ని అయితే తీసుకోండి. అలాగే 3 కప్పుల సేమియా పూసని తీసుకుంటే పాయసం అనేది చిక్కగా ఉంటుంది. పాలు అనేవి బాగా మరగాలండి. పాలు మరిగేటప్పుడే సేమియా పూసను కూడా వేసేయండి. సేమియా పూస వేసాక మెత్తగా ఉడికిపోవాలండి. అప్పుడే పంచదారని అయితే వేసుకోవాలి. సేమియా పూస వేసిన వెంటనే ఒక్కసారి కలుపుకోండి, లేదంటే ఉండలు ఉండలుగా అయిపోతుంది. కాబట్టి సేమియా పూస వేసాక మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. సేమియా పూస కొంచెం ఉడికాక సగ్గుబియ్యాన్ని కూడా వేసేయండి. వాటర్తో పాటు వేసేసుకోవాలండి సగ్గుబియ్యం. అలానే వాటర్ అయితే సగ్గుబియ్యం ఉడికేటప్పుడు ఎక్కువ వేసుకోకండి, పలుచగా అయిపోతుంది.
సగ్గుబియ్యం కూడా వేసేసాక ఒక్కసారి కలిపేసుకుని ఒక్క 5 నిమిషాలు ఉడకనివ్వండి. సేమియా పూస మొత్తం ఉడికిపోవాలండి. సేమియా పూస ఉడికిపోయాక ఇందులో పంచదారని అయితే వేసేసుకోవాలి. ఇందులో 2 కప్పుల పంచదారని అయితే వేసానండి. కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ ఎక్కువ క్వాంటిటీ తింటాము అంటే 2.5 కప్పులు అయితే వేసుకోండి, సరిపోతుంది. కానీ 2 కప్పులు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకోండి. లేదు అంటే షుగర్ ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఇప్పుడైతే వేసేసుకోవాలి. ఇందులోనే కొన్ని యాలకులు దంచి వేసుకోండి. వీలైతే యాలకుల పొడిని కూడా వేసుకోవచ్చు. అంతేనండి, సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thanks for watching.